సొరకాయ పాల కర్రీ సింపుల్ రెసిపీ ఎలా చేయడమో నేర్చుకుందాం. ముందుగా సొరకాయ పొట్టు తీసి తరుముకొని సొరకాయ ముక్కలు ముక్కలుగా నరుకున్నానండి. చిన్న చిన్నగా చేసుకొని పీసెస్ పెట్టుకుందాం. ముందుగా సన్న సన్నగా తరుముకొని దాని తర్వాత ఆనియన్ సింపుల్ అండి, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్న గరిటెతో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసాను. పోపు దినుసులు వేసుకున్నానండి. అందులో జీలకర్ర, మినపప్పు, పెసరపప్పు, కరివేపాకు, రెండు రెమ్మలు కరివేపాకు వేసాను. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఎలా తరుముకున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఉల్లిగడ్డ నూనెలో చాలా మగ్గాలండి, లైట్ బ్రౌన్ కలర్ కావాలి. దాని తర్వాత ఇంత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ కూర ముక్కలు, పసుపు, కొద్దిగంత కారం one and half tablespoon చక్కగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసేయండి. నూనెలో చాలా మగ్గిపోతాయి చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఉప్పు సరిపోయినంత వేసుకోండి. నేను రాక్ సాల్ట్ వేసుకున్నానండి. చూడండి నూనెలో మగ్గింది. చిన్న కప్పుతో నేను పాలు పోసుకున్నాను, మిల్క్. కలిపి పెట్టేసిన కొద్దిసేపటి తర్వాత చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాగా చాలా వీడియోలు చాలా చేసి పెడతాను. చేస్ చాయ్ తాగుతుంది. బయట వర్షం పడుతుంది, క్లైమేట్ చల్లగా ఉంది. కూర కొద్దిగా ఆల్మోస్ట్ అయిపోయింది. ధనియా పౌడర్ వేసుకున్నాను, కొద్దిగా గరం మసాలా వేసాను, కలుపుకొని మూతేసిన. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ కూడా. గుమగుమల వాసన వస్తుంది చూడండి, ఎంత చక్కగా అయింది కర్రీ. కొత్తిమీర వేసేసుకున్నాం. మీ చపాతీలకైనా తినండి, అన్నానికైనా తినండి, చాలా బాగుంటుంది సొరకాయ.